Hello everyone, welcome back to my channel. ఇవాళ ఆంధ్ర స్టైల్ పీతల పులుసు ఎలా చేయాలో చూసేద్దాం, చేయండి. సో ఫస్ట్ వచ్చేసి ఇక్కడ నేను పీతలు నీట్గా వాష్ చేసేసుకొని కొద్దిగా ఉప్పు, పసుపు, కారం వేసేసి మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసేసుకుందాం. తర్వాత సరిపడినంత ఆయిల్ వేసేసుకొని ఒక 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకొని కొంచెం సేపు ఫ్రై చేయాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక అర స్పూను, కరివేపాకు, టమోటాలు ఒక 2 వేసేసుకొని అవి కూడా బాగా ఫ్రై చేసేయాలి. దీనికి ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చాలా టేస్ట్ బాగుంటుంది టేస్టు. టమోటాలు కూడా వేసేసుకొని కొంచెం సేపు మగ్గనివ్వాలి. కొద్దిగా సాల్ట్ వేసేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి టమోటాలు. ఈ టమోటాలు ఇవన్నీ బాగా వేగాక ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా పీతలు, అవి కూడా వేసేసుకొని కొద్దిగా సరిపడినంత పసుపు, కారం కూడా వేసేసుకొని ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. మూత పెట్టేసేసి వాటర్ ఏమీ యాడ్ చేయకుండా మగ్గనివ్వాలి. తర్వాత కొద్దిగా చింతపండు పులుసు వేసుకోవాలి. ఎంత సరిపడుతుందో కూరకు చూసుకొని అంత చింతపండు పులుసు వేసుకోండి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి దీనికి. ఎక్కువ వాటర్ యాడ్ చేయొద్దు, కొద్దిగా సరిపోతుంది వాటరు. కొద్దిగా గరం మసాలా పొడి కూడా వేసుకోవాలి, కొద్దిగా జీలకర్ర పొడి. రెండు వేసేసాక లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకొని ఒక 5 నిమిషాలు మగ్గనివ్వండి. అంతే, మన ఆంధ్ర స్టైల్ పీతల పులుసు రెడీ అయిపోయింది. ట్రై చేసి చూడండి. Thank you. Thanks for watching.